నా పేరు శరత్బాబు, పెయింట్ పని చేస్తాం.
ఏం చేస్తుంటారన్న మీరు? పెయింట్ పని చేస్తుంటారు. మరి ఈ ప్రభుత్వం చూసారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 5 ఏళ్ళు అయిపోవచ్చింది కదా! ఎలా అనిపించింది మీకు ఏంటి అసలు?
మాకేం నచ్చల,
ఎందుకనన్నా?
ఏదో ఇసుక ఆపేశారు.
ఆ!
అంతకుముందు ఉచితం ఇసుక ఇస్తేనేమో దొంగల దోపిడీ అంతా దోసుకున్నారు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇవాళేమో ఆన్లైన్లో పెట్టారు, అన్నీ చేశారు, మొత్తం అప్పుడు అన్నీ రేట్లు పెంచేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళేమో దోపిడీ కాదంట, అంతకుముందు ఉచితంగా ఇచ్చిందేమో దోపిడీ అంట.
హ్మ్. హ్మ్.
ఇవాళేమో ట్రాక్టర్ 6,000 7,000 10,000 తీసుకుంటేనేమో దోపిడీ కాదంట.
హ్మ్. హ్మ్.
అది
అదే. మరేంటన్నా మీకు పథకాలు ఇస్తున్నాం, డబ్బులేస్తున్నాం అని చెప్తున్నారు కదా ఈ రోజున.
ఎంత ఇస్తున్నారు పథకాలు?
హ్మ్.
మా దగ్గర ఎంత దెంగుతున్నారు,
హ్మ్.
మా దగ్గర ఎంత తీసుకుంటున్నారు, వాళ్ళు ఎంత వేస్తున్నారు?
అదే.
ఇప్పుడు సంక్షేమం అంటే ఏంటది?
హ్మ్.
జనాలని శుభ్రంగా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ రేట్లు ఎట్టుండే? అంతకుముందు గ్యాస్ బండ రేట్ ఎంత, ఇవాళ రేట్ ఎంత, పెట్రోల్ రేట్లు ఎంత, ఇవాళ ఉండే రేట్లు ఎంత, ఆ రోజు ఉండే రేటు ఇవాళ ఉండే రేటు.
హ్మ్. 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 అదే. హ్మ్. మరి ఎలా ఉందన్న ఈరోజు కరెంటు?
ఇవాళ బియ్యం కట్ట 1800 2000 రూపాయలు ఉంటుంది.
హ్మ్.
అంతకుముందు 400 500కు వచ్చేది, 700 లోపు ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ 1800కు వెళ్ళింది.
అదే.
ఎవరెత్తున్నారు?
హ్మ్. అంటే ఈరోజు మీ ఇంటికే పంపిస్తున్నాం రేషన్ అని చెప్తున్నారు కదన్నా.
దేనికి?
హ్మ్.
ఇవాళ జనాలు ఏమో కాళ్ళు చేతులు పడిపోయి చచ్చిపడిపోయి ఉండారా అండి జనం?
హ్మ్.
రేషన్ మేము తెచ్చుకోలేరా?
హ్మ్.
వాటికి 25,000 20,000 పండు వాటికి కట్టి మళ్ళీ వాటిల్లో కమిషన్లు వాళ్ళు రేషన్ మేము తినేవాడు ఎవడు ఉన్నాడు అసలు?
హ్మ్. హ్మ్.
వీళ్ళు మళ్ళీ ఈ బ్లాక్లో అమ్ముకుంటాం అవన్నీ
హ్మ్.
దేనికండి అయ్యి?
అదే. అన్న ఈసారి మళ్ళీ నేనే గెలుస్తాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఏమంటారు?
పగటికల్లాగా అంటున్నారు అంతే,
ఆ!
ఏం లేదు, పగటికల్లాగా అంటున్నారు. మేము అన్నీ పథకాలు ఇస్తున్నాం కదా, మా నాకే వేస్తారన్న ఆలోచనలో ఉన్నాడు అంతే, ఆ భ్రమలో ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
జనాలు అందరూ డిసైడ్ అయిపోయి ఉన్నారు.
హ్మ్. అదే. అన్న ఏమన్నా అభివృద్ధి చేశారా ఈ 4.5 ఏళ్లలో మీరు చూసారు కదా?
జనాలను సోమరిపోతులను చేశాడు, ఏమీ లేదు అభివృద్ధిలో, ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు తారు రోడ్డు పోతే మొత్తం క్లీన్ చేసి అంతా శుభ్రం చేసేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ ఎలక్షన్ వస్తుందని చెప్పి అడవుడిగా దాని మీదే పోసేస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు వేసవకాలం వచ్చింది కాబట్టి ఎట్టుంది, అదే 4 చినుకులు పడితే మొత్తం లేచిపోద్ది చూడండి.
హ్మ్.
రేపు చినుకులు పడినప్పుడు ఏముండదు.
హ్మ్. అదే. హ్మ్. అన్న ఏంటి మరి అంటే ఇప్పటికే మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదా! ఎలా ఉంది ఇప్పుడు మందనేది ఉందా అసల?
మళ్ళీ పెంచాడుగా 50-60 రూపాయలు క్వార్టరు, ఇవాళ 250 220.
హ్మ్.
ఎలక్షన్ వస్తుందని కూడా మళ్ళీ పెంచాడు డబ్బు కోసం.
హ్మ్. అదే.
అట్టుంటుంది.
హ్మ్.
జనాలు అప్పుడు ఎంతమంది చచ్చిపోతున్నారో, పింఛనీలు అన్ని ఇస్తున్నాం ఇన్ని ఇస్తున్నాం అని ఈ షెడ్ ముందు తీసుకొచ్చి మేము అక్కడ పెట్టి నోరు తిరగని మా పేర్లు పెట్టి జనాలను చంపేసి వాళ్ళ మొగుళ్ళకి పింఛను, ఆ పెళ్ళాలకి పింఛనీలు ఇస్తున్నాడు అంతే.
హ్మ్. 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 అంటే ఈ రోజున మీకు సొంత ఇంటి కల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చాను అని చెప్పి అంటున్నారు కదన్నా! ఏంటి అసలు పరిస్థితి?
ఏమిచ్చాడు?
హ్మ్.
ఇచ్చాడు, దాంట్లో లాభాలు ఉంటేనే ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
మెరకల్లో లూటీలు, మెరకలు పోతున్నామని చెప్పేసి ఇంత అని పెడతాడు, దాంట్లో లాభాలు తీసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిమెంట్ ఆడదే, ఇసుక ఆడదే, మళ్ళీ ఐరన్ ఆడదే, మొత్తం అన్నిట్లో లాభాలు ఉంటేనే అవి చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
లాభం ఉండా పని అల్లా చేశాడు.
హ్మ్.
ఆయనకి లాభం ఉండా పని అల్లా, ఆయనకి లాభం లేని పని ఏది చేయలే.
హ్మ్. అదే.
జనాలకు ఉపయోగపడేది ఏది చేయలే.
హ్మ్. హ్మ్.
ఆయనకి లాభం ఉండదు మొత్తం మొత్తం చేశాడు.
అదే. అన్న అంటే మీరు విజయవాడ ప్రాంతంలో ఉన్నారు కదా!
జనాలకి ఇచ్చింది సెంటు.
హ్మ్.
ఆ సెంట్లో ఇల్లు వాళ్ళు ఇల్లు కట్టాలంటే 7-8 లక్షలు 10 లక్షలు అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇచ్చింది ఎంత? అంతకుముందు Chandrababu నాయుడు ఇచ్చింది, కేంద్రము Chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీ ఇచ్చింది 2.5 లక్షలు ఇచ్చారు ఇద్దరు కలిపి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ 1,80,000 ఇస్తున్నాడు.
హ్మ్.
ఆ 1,80,000 ఏ రకంగా ఇస్తున్నాడు?
హ్మ్. హ్మ్.
1,80,000కి ఇల్లు అయిపోద్ది ఇవాళ, అయిపోద్ది ఇల్లు.
అదే. హ్మ్.
బేస్మట్టం అవ్వట్లే ఇవాళ.
హ్మ్.
కథమయ్యి అప్పులు చేసుకుని మళ్ళీ అప్పుడు ఆ అప్పులు తీరటానికి ఇంకోటి దగ్గర తాకట్లు పెట్టి కడుతున్నారు.
హ్మ్. హ్మ్. అదే. అన్న అంటే ఈరోజు Chandrababu నాయుడు లాంటి వ్యక్తిని నమ్మకూడదు. ఆయన మోసం చేస్తాడు. దోచుకోవడానికి వస్తున్నాడు ముగ్గురితో కలిసి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటారు?
ఏముండే ఉదాహరణకు ఒక మాట చెప్పమా?
ఆ!
మంచోడి దగ్గరికి జనం వెళ్తారా, చెడ్డోళ్ళ దగ్గరికి జనం వెళ్తారా
అదే.
చెప్పండి?
హ్మ్.
మంచోడి దగ్గరికి అందరూ వెళ్తారు, అందరూ ఒక సాటకు వస్తారు.
హ్మ్.
చెడ్డోళ్ళ దగ్గరికి ఎవరైనా వెళ్తారా?
హ్మ్.
వాళ్ళందరూ రాష్ట్రాన్ని కత్తి బాగు చేద్దామని చెప్పేసి, కత్తి శుభ్రం చేద్దామని చెప్పి వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అందరూ ఒకటయ్యారు.
హ్మ్.
ఈయనేమో ఆయన పోకడ మీదే ఉంటున్నాడు కాబట్టి ఆయన దగ్గరికి ఎవరూ వెళ్తలా.
హ్మ్.
ఆయన మంచోడైతే అందరి దగ్గరికి, అన్ని పార్టీలు ఆయన దగ్గరికి వెళ్తాయిగా.
అదే.
మంచి పనులు చేశాను, అన్నీ నేనే చేశాను అనుకుంటే మొత్తం అన్ని పార్టీలు ఆయనకే సపోర్ట్ చేస్తాయిగా.
హ్మ్. హ్మ్. అదే.
ఇవాళ అన్ని పార్టీలు ఒకటైనాయి అంటే ఆయన తప్పు నిర్ణయాలు తీసుకుంటున్నాడు కాబట్టి జరుగుతున్నాయి అట.
హ్మ్. హ్మ్. అంటే అన్న ఈరోజు ఆయన అడుగుతున్నాడు. మంచి జరుగుంటే నాకు ఓటేయండి అని చెప్పేసి, ఇలాంటి నాయకుడు ఎక్కడ ఉండడు అని చెప్పి అంటున్నారు కదా! ఏమంటారు దాన్ని?
ఒకటండి, నాకు తెలిసిన మటుకి
హ్మ్.
ఆ జగన్ పార్టీ, ఇప్పుడు వైసీపీ పార్టీ అనేది జగన్ చూసి ఎవరు ఓటేయలే.
హ్మ్. హ్మ్.
అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసి ఓటేశారు.
హ్మ్. హ్మ్.
ఆయన మంచి ఈయనకు ఉపయోగపడింది.
హ్మ్. అదే.
ఇవాళ వీళ్ళందరూ చేస్తున్నారంటే దేనికి చేస్తున్నారు?
హ్మ్.
ఇవాళ ఈయన పరిపాలన నచ్చక ఇవాళ ఆగిపోయారు.
హ్మ్. హ్మ్. అదే.
అది
అన్న అంటే మీరు ఆ విజయవాడ ప్రాంతంలోనే ఉన్నారు కదా! మరి గత 5 ఏళ్ల నుంచి చూసారు విజయవాడ ప్రాంతం ఎలా ఉంది? ఈ రోజు ఎలా ఉంది? అంటే వేల కోట్లు ఇచ్చాను విజయవాడ అభివృద్ధికి అని చెప్పి అంటున్నారు. ఈ రోజున ఏం చెప్తారు అసలు?
ఆయన గుండెల మీద చేసుకుని చెప్పమను. ఆయన ఏళ్ళ కోట్లు ఇచ్చాడు.
హ్మ్.
దేనికి ఇచ్చాడు?
హ్మ్.
ఓట్ల కోసం.
హ్మ్.
ఈ ఓట్ల కోసమే ఇచ్చింది ఆయన.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు అదే వేల కోట్లు లక్షల కోట్లు జనాల దగ్గర తీసుకోలేదేమో అడగమనండి, ఆయన్ని అడగమనండి, గుండె మీద చేసుకుని ఆయన చెప్పమనండి.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. అదే.
జనాలకి మనిషికి 10,000, ఇప్పుడు అమ్మఒడి అన్నారు, 15,000 ఇస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 1000 రూపాయలు ఏమో స్కూలు దానికి తగ్గించాడు, మళ్ళీ తర్వాత ఇంకో 1000 రూపాయలు తగ్గించాడు, 13,000 ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనిషికి 2,000 రూపాయలు తగ్గిస్తే ఆ 2,000 రూపాయలు ఎవరి దగ్గరికి వెళ్తాయి?
హ్మ్. హ్మ్.
ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు వెళ్తున్నాయి?
హ్మ్.
ఆ స్కూల్లో వాటితోనే చేసేది కథమై చేస్తలేదుగా.
అదే.
అదే ఆయన మైండ్ సెట్ వేరేలాగా తీసుకుని ఆ స్కూళ్ళకి వాటికి అని చెప్పేసి ఆ రకంగా లాగుతున్నాడు ఆయన.
హ్మ్. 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 అదే.
లాభం లేకుండా ఆయన ఏ పని చేతల.
అదే. ఈరోజు
ఇప్పుడు నాకు నేను న్యాయంగా ఇంటికి ప్రతి ఇంటికి అందింది, అందినోళ్ళే వేయండి అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఇంటికి వెళ్ళినాయి, అది ఎవరి సొమ్ము వెళ్ళింది?
హ్మ్.
ఆయన ఇంట్లో సొమ్ము కాదుగా,
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం సొమ్ము, మా సొమ్ము మాకే ఇస్తున్నాడు.
హ్మ్.
ఇవాళ పని ఇట్ట చేస్తున్నాడు అని చెప్పేసి నేను చేస్తున్నాను అని చెప్పేసి చెబుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఈ జనాల దగ్గరే అన్ని రకాలుగా ధరలు పెంచేసి ఇవాళ ఇంతవరకు మేము 100 రూపాయలు తీసుకెళ్తే 2 సంచులు నిండేది కూరగాయలు, ఇవాళ 1000 రూపాయలు తీసుకెళ్ళాల్సి వస్తుంది సంచి రాట్ల.
హ్మ్. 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 అదే. హ్మ్.
ఆయిల్ రేట్లు ఎట్ట పెరిగిపోయి ఉన్నాయి, మరి ఇవన్నీ ఎట్ట పెంచాడు, ఎందుకు పెంచాడు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ అవన్నీ పెంచమట్టి మాకేమో ఈతకాయ ఇచ్చి ఆయన ఏమో తాటికాయ తీసుకుంటున్నాడు అంతే.
హ్మ్. హ్మ్. అదే. అన్న ఈరోజు సిద్ధం అంటూ కూడా సవాల్ చేస్తూ ఉన్నారు కదా! బస్ యాత్ర అంటూ కూడా వస్తున్నాను అంటున్నారు.
సిద్ధం ఇప్పుడు ఈ కూటానికి సిద్ధమమ్మను, లేదా TDP కి సిద్ధమమ్మను చాలు.
హ్మ్. హ్మ్.
ఆయన TDP కి సిద్ధమమ్మను, వచ్చి బోడే ప్రసాద్ గారి మీద గెలమ్మను.
హ్మ్. హ్మ్. అదే.
ఆయన ఇక్కడ వేసి బోడే ప్రసాద్ గారి మీద గెలమ్మను చూద్దాం.
హ్మ్. హ్మ్. అదే. ఓకే.
ఎక్కడో వద్దు, పెనమలూరు నియోజకవర్గంలో బోడే ప్రసాద్ గారి మీద గెలమ్మను ఆయన్ని.
హ్మ్. హ్మ్.